Hi friends, welcome to Meeru Chusara Channel. నేను మీ Jyothi. ఈరోజు ఇంట్లోనే చాలా ఈజీగా అటుకుల గారెల్ని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులోనే ఒక కప్పుతోటి తిక్కుగా ఉండే అటుకులను వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక దాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఇందాక మనం కడిగి పెట్టుకున్న అటుకుల్ని వేసుకోవాలి. వేసుకొని వాటర్ లేకుండా మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయల తురుము కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకోవాలి. దీనిలోనే తగినంత ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వాటర్కి బదులు పెరుగు వేసుకొని కలుపుకోవాలండి. మీరు తీసుకున్న అటుకుల క్వాంటిటీని బట్టి పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకొని దాన్ని ఒక పిండి ముద్దలా కలిపి పెట్టుకోవాలండి. ఇది ఒక పావు గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని వాటిని చిన్న చిన్న ఉండల్లా తీసుకొని వాటిని గారెల్లా ఒత్తుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ రాసుకొని గారెల్లా ఒత్తుకోవాలి. మధ్యలోని ఇలా కన్నం పెట్టుకొని మనం గారెల్లా ఒత్తుకోవాలి. మొత్తం గారెలన్నీ ఇలాగే ఒత్తుకోవాలండి. ఇవి చాలా తిక్కుగా ఉన్నాయి చూసారా, చాలా బాగా వస్తాయండి, క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా, నాకు ఇన్ని గారెలు వచ్చాయండి. వీటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే మనకి చాలా బాగుంటాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని అది బాగా వేడెక్కిన తర్వాత చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గారెలు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత గారెల్ని వెంటనే మనం కలపకూడదండి. ఇవి గోల్డ్ లైట్ గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు వెయిట్ చేసి వాటిని వెనక్కి తిప్పుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఇలా వెనక్కి తిప్పుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు మీరు దాన్ని కదపకుండా ఉంచండి. చూసారు కదా, ఇలా గారెలన్నీ రెండు వైపులా మనం బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక గారెలు రెడీ అయ్యాయండి. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మొత్తం గారెలన్నీ కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, గారె అనేది మనకి ఇలా ఉంటుంది. చూసారు కదా, ఈ ఈ అటుకుల గారెలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి, ఆల్ బటన్ కూడా క్లిక్ చేయండి. మన వీడియోస్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇతరులకి షేర్ కూడా చేయండి.